హాయ్ అండి, ఇవాళ వచ్చేసి బీరకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసుకున్నట్లయితే రోటీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలను వేసుకొని అలాగే చెక్క లవంగాలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా మసాలా దినుసులన్నీ వేయించుకొని తీసుకోవడం వల్ల మసాలా పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టేసేయండి పూర్తిగా చల్లారే వరకు. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, శనగపప్పుని వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజున ఉల్లిపాయ ముక్కలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నట్లయితే తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి beerakaya పైన తొక్కును తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బీరకాయల్ని లేత బీరకాయలు తీసుకున్నట్లయితే చాలా తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ దాకా మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత అందులోకి వెల్లుల్లిపాయలు వేసి బరకగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత beerakaya అంతా బాగా ఫ్రై అయ్యి ఇందులో వాటర్ అన్నీ బయటకు వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. మరొక 2 నిమిషాల దాకా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ టమాటా అంతా బాగా ఫ్రై అయ్యే వరకు. చూడండి, ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచుకున్న మసాలాను వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలిపేసుకొని ఒక నిమిషం పాటు అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులో ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, బీరకాయ కర్రీని ఇలా తయారు చేసుకున్నట్లయితే రోటీలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.